నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు 187 అర్జీలు. తిరుపతి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను నిర్దేశించిన గడువులోగా అర్థవంతంగా పరిష్కారం కోసం చూపాలని, అలసత్వం వహించరాదని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులకు సూచించారు. స్థానిక జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్, డిఆర్ఓ పెంచల కిషోర్, డిప్యూటీ కలెక్టర్లు నరసింహులు, దేవేందర్ రెడ్డిలతో కలిసి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి అర్జీలను, వినతులను స్వీకరించారు. శాఖల వారీగా అర్జీల వివరాలు. మొత్తం 187 వినతులు రావడం జరిగిందని, అధికారులు అందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సాధించి వేగవంతంగా, నాణ్యతగా, అర్థవంతంగా పరిష్కరించాలని గ్రీవెన్స్కు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన అధికారులకు జిల్లా కలెక్టర్ సూచించారు.